హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి. ఈ రాసు ఉసిరికాయలండి, అర కేజీ రాసు ఉసిరికాయలు ఆవకాయ పెట్టుకోవడం ఎలాగో చూపిస్తానండి. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. అర కేజీ ఉసిరికాయలకి 100 గ్రాములు పచ్చికారం అండి. తర్వాత 100 గ్రాములు ఆవాలు, ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి. ఇది మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు చూసుకుని. తర్వాత స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఆవాలు కూడా పౌడర్ చేసుకోవాలండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత కలిపేటప్పుడు చూపిస్తాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఉసిరికాయలు సన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకుని కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. అర కేజీ ఉసిరికాయలకి అర కేజీ వేరుశనగ నూనె వేసానండి. ఉసిరికాయలోని పచ్చి అంతా పోయే వరకు కూడా ఇలా వేగనివ్వాలి. మళ్ళీ పచ్చడి కలిపేటప్పుడు వేగిన తర్వాత చూపిస్తాను. ఈ స్టేజ్లో ఉండగా ఉసిరికాయలన్నీ కూడా పక్క తీసేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా నాకు పచ్చడిలో కలుపుకోవడానికి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఉసిరికాయలు తీసేసుకుంటున్నాను. కారం అలా గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆవుపిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీలో వేసుకున్నాను. ఆవుపిండి అంతా కూడా ఆ కారంలో వేసేసుకోవాలి. అలా వేసి అంతా కలపాలండి. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అంతా మొత్తం అంతా ఇలా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు అందులో జీలకర్ర మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. కలిపిన పౌడర్ అంతా కూడా అలా ఉసిరికాయల్లోకి వేసేసుకోవాలండి. వేసేసి ఉసిరికాయలంతా పట్టించాలి. అలాగా ఆ కారము ఆ మసాలా అంతా కూడా ఉసిరికాయలు పట్టే విధంగా అలాగ మొత్తం కలిపేయాలి. 15 రేకలు వెల్లుల్లిపాయలు అలా మిక్సీలో వేసుకున్నానండి, అది కూడా అందులో వేసుకుని కలిపేయాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసి అందులో కలిపేయాలి. ఇందాక ఉసిరికాయలు వేపుకున్న ఆయిల్ అంతా వేసుకుని కలపాలండి. ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం కలపాలండి. పచ్చడికి అంతటికి పట్టించాలి ఉసిరికాయలకి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో అయితే ఉసిరికాయ పచ్చడి కలిపేసుకోవచ్చండి. ఇదంతా కూడా జాడీలాగా వేసేసుకోవాలి. 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుని కారం కానీ సాల్ట్ కానీ సరిపోతే కనుక కొద్దిగా కలుపుకోవచ్చు. జాడీలోకి వేసేసుకుంటాను.
అంతా కూడా పచ్చడి అంతా అలా జాడీలో వేసేసుకుని మూత పెట్టేసుకుని మూడో రోజు వరకు తీయకూడదు. మూడో రోజు తర్వాత తీసుకుని అన్నీ కారం సాల్ట్ అన్నీ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. జాడీలు అయితే పెట్టేసుకున్నానండి. చూసారు కదా, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో ఉసిరావకైతే కలిపేసుకోవచ్చు. ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుంది. 2-3 రకాల పచ్చళ్ళు ఇంట్లో ఉంటే చక్కగా ఇలాగా వర్షం వచ్చినప్పుడు చాలా టేస్ట్గా తినొచ్చండి. టిఫిన్స్లోకి అన్నంలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.